భారత రాజ్యాంగంలోని ఏ అధికరణం ప్రకారం రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలనను విధిస్తారు? మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కావలసిన అన్ని రకాల competitive exams వీడియోలు అందుబాటులో ఉన్నాయి. Correct answer option B, article 356 ప్రకారం. Explanation: భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 356 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం రాజ్యాంగ నిబంధనలను అనుసరించడంలో విఫలమైతే, అలాగే రాష్ట్రంలో రాజ్యాంగం ప్రకారం పాలన జరగడం అనేది అసాధ్యమని రాష్ట్రపతి భావించినప్పుడు రాష్ట్రపతి పాలన విధించవచ్చు. అయితే మనకి ఆప్షన్స్లో ఇచ్చినటువంటి 352 ఆర్టికల్ అనేది దేశవ్యాప్తంగా అత్యవసర పరిస్థితి విధించడానికి, అలాగే ఆర్టికల్ 360 అనేది ఆర్థిక అత్యవసర పరిస్థితిని విధించడానికి, అలాగే ఆర్టికల్ 368 అనేది రాజ్యాంగ సవరణ ప్రక్రియకు సంబంధించినటువంటిది.